రెండో అక్క, రెండో బావ అండి. ఇంకా మా అమ్మ వాళ్ళ పుట్టింట్లో అయితే పెద్ద పోచమ్మ పెళ్ళి సంబంధించిన పెద్ద పోచమ్మ పండుగ అయితే ఉందండి ఈరోజు. ఇంకా వచ్చిన బంధువులందరికీ కూడా ఈరోజే మగ పెళ్ళి వారు కాబట్టి ఇంకా బట్టలు అయితే తీసుకువచ్చారండి. ఇంకా బంధువులందరికీ అయితే పచ్చని పందిరి హల్దీ రోజైతే హడావిడి ఎక్కువగా ఉంటుంది అన్నట్టుగా ఈ పెద్ద పోచమ్మ రోజే పెట్టేశారు. ఇంకా మా అందరికైతే మార్నింగే పెట్టేశారండి. ఇంకా తమ్ముడు అక్కయ్య వాళ్ళైతే ఈవినింగ్ వచ్చారు కాబట్టి వాళ్ళకైతే ఈవినింగ్ పెట్టారు. ఇంకా పెద్ద పోచమ్మ పండుగలో మేము ఎంత హడావిడి చేశాము, ఎలా ఎంజాయ్ చేశాము అన్నదైతే ఉంటుందండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ కాకుండా ఇంకా వీడియో మొత్తం చూసేయండి. మరి అమ్మ వాళ్ళ పుట్టింట్లో అయితే పెళ్ళి హడావిడి అన్నమాట అండి. ఇంకా పెళ్ళికి ముందు చేసే పెద్ద పోచమ్మ. ఇంకా అక్కడక్కడ అయితే వాయిస్ అలాగే ఉంచేస్తాను, ఉన్నది ఉన్నట్టుగా. ఇంకా మేము ఎలా ఎంజాయ్ చేసాము అన్నది అయితే ఇంకా మీకు కూడా తెలుస్తుంది. మా పెద్దక్కయ్య అండి, మా పెద్దక్కయ్య. ఇంకా వీళ్ళైతే మా మేనమామ కూతుళ్ళు ఇద్దరు అండి. ఇంకా మా వినయ్ ఓ ఇంటి వాడు అయ్యాడు అనే వీడియోలో అయితే ఇంకా వీళ్ళందరి గురించి అయితే షేర్ చేశాను. ఇంకా పెద్దమ్మ, మా పెద్ద మరదల వాళ్ళ కూతురండి. ఇంకా ఈ పింక్ డ్రెస్ ఆవిడైతే ఇంకా అక్కడ కూర్చున్నది. మా చిన్నమ్మ వాళ్ళ చిన్న కొడుకు కోడలు, మా మరదలు అని అయితే మీకు మా బోనాల వీడియోలో అయితే షేర్ చేశానండి. మా పుట్టింట్లో బోనాలు అనే వీడియోలో అయితే ఇంకా చక్కగా బట్టలు అందరికీ పెడుతూ ఇంకా బ్లెస్ చేసేయండి మంచిగా అన్నట్టుగా అయితే హ్యాపీగా అయితే చెప్తున్నారు. ఇంకా వాయిస్ అంతా అలాగే ఉంచేస్తాను, వినేయండి. ఇంకా పెద్ద పోచమ్మ నుండి బోనాలు ఎదుర్కొని వచ్చేటప్పుడు కూడా ఎలా ఎంజాయ్ చేసాము అన్నది అయితే ఇంకా ఉన్నది ఉన్నట్టుగా అలాగే ఉంచేస్తాను. ఇంకా ఎక్కడ కూడా మిస్ చేయకుండా, స్కిప్ కాకుండా వీడియో మొత్తం చూసేయండి. ఇంకా అందరు బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నారు. ఇంకా బట్టలు పెట్టడం, బ్లెస్సింగ్స్ తీసుకోవడం.
ఆయనకైతే మంచి బ్లెస్సింగ్స్. సంవత్సరం లోపు మామ రావాలి మనం.
బట్టలు పెట్టిన తర్వాత అయితే ఇలా సూటబుల్ పిక్స్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఇంకా పెళ్లి కొడుకు అండి, మా మేనమామ కొడుకు, అమ్మ వాళ్ళ తమ్ముని కొడుకు అన్నమాట అండి. ఇంకా అప్పుడైతే గృహప్రవేశం అప్పుడైతే ఈ అబ్బాయి సింగపూర్లో ఉన్నాడు. ఇంకా పెళ్ళి కాబట్టి అయితే ఇంకా పోచమ్మ కన్నా ముందే వచ్చేసాడు. ఇంకా బంధువుల హడావిడి అయితే ఇలా ఉందండి. ఇంకా పోచమ్మ దగ్గరికి వెళ్ళైతే అందరూ ఒక్కొక్కరుగా అయితే ఇంటికి వస్తున్నారు. ఇంకా మా చిన్నమ్మ, అమ్మ వాళ్ళైతే ఇద్దరు అక్క చెల్లెలు, ఒక తమ్ముడు అండి. ఇంకా అమ్మ మామయ్య అయితే ఇద్దరు లేరు, చిన్నమ్మ మాత్రమే ఉందండి. ఇంకా మా చిన్నమ్మ ఈ పెళ్ళికి పెద్ద అన్నమాట. ఇంకా వాళ్ళతోనే చేసే పూజ అదంతా అయితే ఉంటుందండి. ఇంకా అందరం అయితే ఇలా హడావిడి హడావిడిగా ఉన్నాము. ఇంకా మా మామయ్య అండి, వయసులో ఉన్నప్పుడు అత్తమ్మ మామయ్య వాళ్ళ పెద్ద మన్మరాలు హనీ ఇలా ఉందండి. ఇంకా టీవీ ఏరియా అంతా కొత్త ఇల్లు కాబట్టి ఇంకా బోనాలు అయితే వచ్చేస్తున్నాయండి. ఇంకా వాయిస్ అంతా అలాగే ఉన్నది ఉన్నట్టుగా వినిపిస్తాను, వినేయండి. ఇంటి ముందుకు బోనాలు రాగానే పెళ్లి కొడుకుతో సహా ఇలా చక్కగా అన్నదమ్ములు, బావ బామ్మర్దులు అన్నట్టుగా అందరూ కలిసి అయితే హ్యాపీ హ్యాపీగా అయితే స్టెప్ అయితే వేశారండి. ఇంకా అందరూ అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఇంకా చూస్తూ ఉండిపోయాము.
బోనాలు అయితే ఇలా చక్కగా బోనం ఎత్తుకున్న వాళ్ళకి కాళ్ళు కడిగి ఇంకా పోచమ్మ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా ఇంకా అమ్మవారికి సంబంధించిన ఐటమ్స్ పట్టుకున్న వాళ్ళందరికీ కాళ్ళు కడిగైతే లోపలికి అయితే తీసుకొని వచ్చి బోనాలను అయితే యథాస్థానంలో ఇలా ఉంచి ఇంకా అందులో వండిన పరమాన్నం పులగం అన్నీ తీసి కూడా వచ్చిన బంధువులందరికీ కూడా తలా పిరికెడు నైవేద్యంగా అయితే పెట్టారు. పరమాన్నం అయితే చాలా బాగుందండి. దట్టంగా నెయ్యి వడ్డించేసి ఇంకా అందరికీ అయితే ప్రసాదంగా పంచిపెట్టారు. ఇంకా భోజనాలు అయిన తర్వాత ఎక్కడి వాళ్ళం అక్కడ కూర్చొని కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. ఇంక ఈ వైలెట్ శారీ అయితే మా అత్తమ్మ వాళ్ళ పెద్దన్న కోడలు, ఆ బ్లూ శారీ అమ్మ అయితే వాళ్ళ పెద్దన్న కూతురు అండి. ఇంకా అత్తమ్మ వాళ్ళు ఇద్దరు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నదమ్ములు. ఇంకా ఈ రెడ్ శారీ వైలెట్ శారీ పెద్దక్క వాళ్ళ పిల్లలు, ఇంకా ఆ వైపున ఇద్దరు, ఈ వైపున ఒక్కరు, రెండో అక్క వాళ్ళ పిల్లలు ముగ్గురు అండి. వాళ్ళకి ముగ్గురు అమ్మాయిలు. ఇంకా డ్యాన్స్ చేసిన దగ్గర ఒక అబ్బాయి అయితే ఉన్నాడండి. ఇంకా ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి అన్నమాట. అందరికీ బంధువులకి ఇంకా చుట్టాలకి అందరికీ కూడా తీసుకొచ్చిన బట్టలు అయితే పెడుతున్నారు. ఇంకా అందరూ బంధువులే ఉన్నారండి, బయట వాళ్ళైతే ఎవరు లేరు. ఇందులో అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఇంకా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. ఈ రెండు కుటుంబాలతోనే ఇల్లంతా ఇలా చక్కగా పెళ్లి కళ వచ్చేసిందా అన్నట్టుగా ఉందండి. హంగామా హంగామా ఇల్లంతా ఒక్కటే హడావిడండి. ఇంకా అందరము వచ్చిన బంధువులందరము కలిసి అయితే ఇలా హ్యాపీ హ్యాపీగా చిన్నప్పటి రోజులన్నీ వాళ్ళతో మేము అత్త అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళతో కలిసి ఆడుకున్న రోజులు అన్నీ అయితే గుర్తుకు తెచ్చుకుంటున్నాము. ఇంకా పెళ్లి కొడుకుతో కూడా చక్కగా అందరికీ బట్టలు పెట్టిన తర్వాత కాళ్ళు మొక్కించి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వమని చెప్పారు. ఇల్లంతా కూడాను ఇలా హ్యాపీ హ్యాపీగా సందడి సందడిగా చాలా ఎంజాయ్ చేసామండి. డే మొత్తం ఎలా గడిచిపోయిందో ఇంకా మాకే తెలియలేదండి. చాలా రోజుల తర్వాత అయితే చాలా హ్యాపీ మూమెంట్స్ అయితే షేర్ చేసుకున్నాము. ఇంకా అమ్మమ్మ వాళ్ళు అమ్మ ఉన్నప్పుడైతే ఉన్న రోజులన్నీ మాకైతే గుర్తుకు వచ్చేసాయండి. ఇంకా ఈ వైలెట్ కలర్ శారీ అయితే అత్తమ్మ వాళ్ళ పెద్దన్న కోడలు అన్నమాట అండి. వాళ్ళకైతే ముగ్గురు అమ్మాయిలు ఒక అబ్బాయి అండి. ఇంకా ఈ బ్లూ శారీ ఒక అమ్మాయి. ఇంకా వీళ్ళందరూ కూడా రెడ్ శారీ వైలెట్ శారీ అత్తమ్మ వాళ్ళ పెద్దక్క వాళ్ళ కూతుర్లు, ఇంకా నడిపక్క వాళ్ళ కూతుర్లు, ఈ ముగ్గురు అండి. అందరినీ పరిచయం చేసుకున్నాము. ఇంకా చిన్నప్పుడు చూసాం కదండి. ఇంకా చాలా రోజుల తర్వాత స్వీట్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఒకరినొకరు పరిచయం చేసుకొని ఇంకా సంధ్య సమయంలో అయితే కొండెక్కిన దీపాలు అయితే వెలిగించానండి. ఇలా మంగళహారతి అయితే ఇంకా అందరూ పెద్దవాళ్ళందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆ యాష్ కలర్ శారీ అత్తమ్మ వాళ్ళ పెద్ద వదిన, తర్వాత ఎల్లో కలర్ శారీ పెద్ద అక్క అండి. ఇంకా వచ్చిన బంధువులందరూ కూడా ఇక్కడైతే కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. మా మరదలండి, మా చిన్నమ్మ వాళ్ళ చిన్న కోడలు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో బోనాల వీడియోలో అయితే షేర్ చేశానండి. వీళ్ళనైతే ఇద్దరు అమ్మాయిలు ఒక బాబు అండి. వీళ్ళు నలుగురు. కార్తీక మాసం సంధ్యా సమయం కార్తీక దామోదరాయ నమః, కార్తీక దామోదర ప్రీత్యర్థం అండి. ఇంకా సంధ్యా సమయంలో కార్తీక దీపాలు అయితే అలా వెలిగించి అయితే ఉంచారండి ఇంటి ముందు అయితే ప్రహారీ గోడల పైన. ఇంకా మా బాబాయ్ అండి, అమ్మ వాళ్ళ చెల్లెలి భర్త చిన్న బాపు అన్నమాట. ఇంకా అక్క మరదలు మా తమ్ముడు అయితే ఇప్పుడే వస్తున్నారు. ఇంకా పొద్దున్నైతే అమ్మ వాళ్ళ ఇంట్లో శుక్రవారం దేవుడికి సంబంధించిన తిరుగువారం ఉంటాయండి. మధ్యాహ్నం అయితే వాళ్ళు రాలేదు, ఇంకా ఇప్పుడే రావడం సాయంత్రం. ఇల్లు కట్టిన గృహప్రవేశం అప్పుడు కూడా తమ్ముడు లేడు. ఇంకా ఇప్పుడే కొత్త ఇల్లు అయితే చూడడం అండి. ఇంకా పెళ్ళి కొడుకు అయితే ఇల్లంతా కలియ తిప్పి చూపించేస్తున్నాడు. బావా త్రిబుల్ బెడ్రూము హాలు కిచెను అన్నట్టుగా ఇలా వచ్చాయి అన్నట్టుగా అయితే ఇల్లంతా తిప్పి మొత్తం చూపించేశాడు. ఇంకా అంతలోపు అయితే బజార్కి వెళ్ళిన మా మరదళ్ళు అయితే వచ్చేసారండి. అత్తమ్మ వాళ్ళ కూతుళ్ళు ఇద్దరు, ఇంకా మా పెద్ద మరదలు వాళ్ళ కూతురు ఆ పింక్ డ్రెస్ ఆవిడైతే. ఇంకా ఈ గ్రీన్ డ్రెస్ అయితే మా అత్తమ్మ వాళ్ళ పెద్దన్న వాళ్ళ చిన్న కూతురు అండి. ఇప్పుడే వచ్చింది ఈవినింగ్ కల్లా. ఇంకా వాళ్ళ మరదలు అన్నమాట వైలెట్ శారీ అయితే. ఇంకా అక్క కూడా చక్కగా రాగానే పలకరించిందండి. ఇంకా అందరూ అయితే ఇలా హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తున్నాము. ఇంకా వచ్చిన వాళ్ళందరితో ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఫుల్ ధూమ్ ధామ్గా ఎంజాయ్ అయితే చేశాము. మరి thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటానండి. ఇంకా మా మామయ్య వాళ్ళ ఇంట్లో అయితే పెళ్ళికి సంబంధించిన పెద్ద పోచమ్మ అయితే ఇలా చేసుకున్నామండి. మరి ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంకా శుక్రవారం దేవుడి తిరుగువారంకి సంబంధించింది అయితే కుదిరితే ఈ వీడియోలోనే షేర్ చేస్తాను, లేకుంటే నెక్స్ట్ శుక్రవారం దేవుడు అయిన తర్వాత మరుసటి రోజు అండి. ఇంక ఇదైతే పోచమ్మ రోజు. ఇంకా తిరుగువారం చేసుకొని అయితే మేము మా మామయ్య వాళ్ళ ఇంటికి అయితే పోచమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా పంతులు రాగానే తిరుగువారానికి అయితే అందరికీ ఇలా చక్కగా విభూది బొట్లు అయితే పెట్టి రెండు మంగళహారతి పాటలు అయితే పాడారు. అమ్మకైతే చాలా ఇష్టం అండి శుక్రవారం దేవుళ్ళు మంగళహారతి పాటలు.
మళ్ళా.
మీరు కూడా వినేయండి.
ఈనాటి వినవమ్మ నమ్మి మిమ్ముల కొలిచే సీతమ్మ. అమ్మ ఏడు మెడల మీద నీవు చూడు బాయగా వెలగుతున్నావు.
నీవు
చూడబోయిన
చూడబోయిత తల్లి జాడగనపడవమ్మ.
చూడబోయిన తల్లి ఆడగనబడవమ్మ.
అమ్మ జాడలెత్తి చూసే మాట్లాడుతున్నావు
మాట్లాడుతున్నావు సీతమ్మ నీకు మంగళము,
ఓ లోక.
నీకు జయమంగళము.
అమ్మ ఇల్లు బాయిలు వెళ్ళి పొంగ గల్లవాడే పరిపాయ దొంగ.
అమ్మ ఇల్లు వాకిలి పొంగ
బాయిలు వెళ్ళి పొంగ గల్లవాడే పరిపాయ దొంగ.
పాయ
అమ్మ అల్లమ్మ దాసుని వీరమల్లుని కృప
అల్లమదాసుని వీరమల్లుని
కృప చల్లంగా రక్షించు కల్లగా బానేరు సీతం మంగళము.
మా తల్లి సీతమ్మ నీకు మంగళము, నీకు జయమంగళము.
అమ్మ పరమ భావిది మూత తీసి దివ్య మరగులేని మాటు దాసి.
అమ్మ పరము నీకు తీసి లేని చోటు దాసి.
బావిది మూత తీసి దివ్య మరగులేని మాటు దాసి. అమ్మ రమోరలే కను ఆగ్నేయము దాటి
పరమోరాలేఖను ఆగ్నేయము దాటి
దాటి తెరదూచి చూసుతే స్థిరమయ్యు తల్లి సీతమ్మ మంగళము.
స్థిరమయ్యున్నవు తల్లి సీతమ్మ నీకు మంగళము, నీకు జయమంగళము.
శ్రీలక్ష్మి మహిమలు గౌరమ్మ చిత్రమై తోసునమ్మ గౌరమ్మ.
శ్రీలక్ష్మిని మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ గౌరమ్మ.
పాలించి ఏలుకొమ్మ గౌరమ్మ బంగారు ముద్దుగుమ్మ గౌరమ్మ.
పాలించి ఏలుకొమ్మ గౌరమ్మ బంగారి ముద్దుగుమ్మ గౌరమ్మ.
గోరంట పువ్వులు గొజంగి పువ్వులు.
గోరంట పువ్వులు
గోరంట పువ్వులు గొజ్జంగి పువ్వులు.
గోరంట పువ్వులు గొజంగి పువ్వులు.
గోరంట పువ్వులు గొజ్జంగి పువ్వులు.
గోరంట పువ్వులు గొజ్జంగి పువ్వులు.
పైడి తంగడ పూలు పారజాతి పూలు.
పైడి తంగెడు పువ్వులు పారిజాత
పైడి తంగెడ పువ్వులు పారజాతి పూలు.
పైడి తంగడ పూలు పారజాతి పూలు.
పైడి తంగెడ పువ్వులు పారజాతి పూలు.
నూటొక్క పువ్వుతో కోటి నాము నోమి.
నూటొక్క పువ్వుతో కోటి నోములు నోమి.
నూటొక్క పువ్వుతో
నూటొక్క పువ్వుతో కోటి నాము నోమి.
నూటొక్క పువ్వుతో కోటి నోములు నోమి.
నూటొక్క పువ్వుతో కోటి నోములు నోమి.
మాటి మాటికి మొక్కును గౌరమ్మ మంగళారతులు గౌరమ్మ.
మంగళారతులిత్తుము గౌరమ్మ, మాటి మాటికి
మాటి మాటికి మొక్కుదు
మొక్కు
మ్రొక్కుదు గౌరమ్మ, మంగళారతులిత్తుము.
గౌరమ్మ మంగళారతులిద్దుము గౌరమ్మ.
గౌరమ్మ. కందువన్నే శిర సింగులడంగా.
కందు వందల చీర సింగులల్లాడంగా.
అందువల్ల
కందువన్నే శిర సింగులడంగా.
కందు వందల చీర సింగులల్లాడంగా.
అందువల్ల శిర సింగులుల్లాడంగా.
సొసైన తిలకము గౌరమ్మ చూసుతే ఆనందము గౌరమ్మ.
సొగసైన నీ తిలకము గౌరమ్మ చూసితే ఆనందము.
సొగసైన నీ తిలకము గౌరమ్మ సూచితే ఆనందము గౌరమ్మ.
పాడిన వారికి ఫలమిచ్చు శ్రీలక్ష్మి.
పాడిన వారికి ఫలమిచ్చు శ్రీలక్ష్మి.
పాడవే వారికి వరమిచ్చు శ్రీలక్ష్మి.
పాడిన వారికి ఫలమిచ్చు శ్రీలక్ష్మి.
పాడిన వారికి ఫలమిచ్చు శ్రీలక్ష్మి.
పాడిన వారికి ఫలమిచ్చు శ్రీలక్ష్మి.
విన్నను వారికి విష్ణులోకమును.
విన్నను వారికి విష్ణులోకమును.
విన్నను వారికి విష్ణులోకములు.
కన్నను వారికి కైలాస పదమును.
కన్నను వారికి కైలాస పదములు.
కన్నను వారికి కైలాస పదములు.
పాము జన్మమిచ్చును గౌరమ్మ పది జన్మమిచ్చును.
పంది జన్మమిత్తునా గౌరమ్మ, పాము జన్మమిత్తునా గౌరమ్మ, పంది జన్మమిత్తునా.
గౌరమ్మ పది.